హాయ్ అండి, దారం లేకుండా పూలమాల ఎలా కుట్టాలో చూపిస్తానండి. అదేంటి దారం లేకుండా ఎలా కుడతారనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడండి. ఫస్ట్ అయితే ఒక నందివర్ధనం పువ్వు తీసుకొని దాన్ని సేఫ్టీ పిన్తో కానీ లాంగ్ నీడిల్తో కానీ మధ్యలో ఘాటు పెట్టేసి ఇంకొక పువ్వు తీసుకొని దాంట్లోంచి దూర్చేసేయాలండి. ఇంతే ప్రాసెస్. తర్వాత దూర్చిన పువ్వుని మళ్ళీ ఎడ్జ్ పట్టుకొని మళ్ళీ నీడిల్తో మధ్యలో హోల్ చేసుకోవాలి. దాంట్లోంచి ఇంకో పువ్వు దూర్చాలి. ఇదేనండి సేమ్ ప్రాసెస్, చాలా ఈజీగా అయిపోద్దండి ఇది. చూడండి, అట్లా మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ మనము సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకోవడమే. ఫైనల్గా ఇవి నూరు వరహాల పూలు, ఇంకా లాంగ్గా ఏవైనా కాడలు ఉండే పూలు ఏ పూలతోకైనా వస్తుందండి ఇది. చూడండి మాల అయితే ఎంత బాగొచ్చిందో, బాగుంది కదా. ఇదిగోండి, నేను నూరు వరహాల పువ్వు కూడా ట్రై చేశాను. వీడియో ఎలా ఉందో చెప్పండి. Thanks for watching.